సభా సరస్వతి అయి నమః. మన అదృష్టం కాకపోతే ఇంత మంచి దేశంలో పుట్టడం, ఇది వేదభూమి, కర్మభూమి, మహానుభావులు పుట్టినటువంటి భూమి. ఈ మహానుభావులను ఆదర్శంగా తీసుకొని ఆరోగ్యమైనటువంటి సమాజం ద్వారా ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని తయారు చేస్తూ, మన పిల్లలను తీర్చిదిద్దుతూ, మన చుట్టుపక్కల వాళ్ళను సంస్కరిస్తూ, మనకు ఏదైతే అవసరం, ఎక్కడైతే మానవ సేవే మాధవ సేవ, ఎక్కడ అవసరం ఉందో అక్కడ మేమున్నామంటూ ముందుకు వెళ్ళడం, ఇలా చేసుకుంటూ దేశాన్ని ఖండాంతరాలు కాదు విశ్వవ్యాప్తం చేయడం కోసం అనేక అనేక సంఘటనల ద్వారా వారి యొక్క జీవన ఆదర్శాలను రామకృష్ణ పరమహంస గారి దగ్గర వారు శిష్యుడిగా చేరే ముందు అనేక మంది గొప్ప వాళ్ళ కోసం అతను తిరుగుతూ తిరుగుతూ మరి అతడి దగ్గరే శిష్యుడిగా చేరడం ఎందుకు? ఎక్కడ దేవుడున్నాడు? దేవుణ్ణి నువ్వు చూపిస్తావా? దేవుణ్ణి చూపిస్తావా? అసలు దేవుడున్నాడా? దేవుడి పేరుతో జరుగుతున్న మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో మూఢనమ్మకాలు కాదు మనం నమ్మవలసింది. ఏదో ఎక్కడో మనకు కనబడనటువంటి విధి మీద వేయటం కాదు. నీ తలరాత నువ్వే మార్చుకో, నీ క్రియల ద్వారా. నీ కర్త కర్మ క్రియవు నువ్వే. నీ కార్యక్రమానికి ఏది జరిగినా నువ్వే కారణం. నీ మంచి జరిగింది, అభివృద్ధిలో వచ్చావు నువ్వే. నువ్వు చెడిపోయావు నీ లక్ష్యం బాగలేకనే, నీ సంకల్పం బాగాలేకనే. మన సంకల్పం బాగలేక మనం ఎందుకు అనుకుంటాం? ఎక్కడో ఎవరో దిద్దుతున్నారు అనుకుంటాం. ఎవరో లేరు, నీలో ఉన్నటువంటి శక్తిని నువ్వు లేపడం. ఆత్మావలోకనం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. నువ్వు ఏం చేయగలవు, నువ్వు అనుకుంటే ఖచ్చితంగా చేస్తావు. ఒక మనం నడుస్తున్న క్రమంలో, మనం ప్రయాణం చేస్తున్న క్రమంలో ఒక చిన్న నది వచ్చింది. దాటగలనా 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 నీకు డౌట్, అనుమానం వచ్చిందనుకో పడిపోతావు. నేను దాటగలను అనుకున్నావు అనుకో వెళ్ళిపోతావు, అంతే. ఇంకా దాకడెక్కడ నీకు ఎక్కడ హర్డిల్స్ రావు. ఎవ్వరి జీవితాలైనా వండి వార్చి వడ్డించిన విస్తరి కాదు. ఎన్నో కష్టాలుంటాయి. వారు పెద్దవాళ్ళు మరి అంత గొప్ప వాళ్ళు అవడానికి ఎన్ని కష్టాలు పడిండు. రాక్ మెమోరియల్ అని ఇప్పటిదాకా చెప్తున్న అంత పెద్ద టెంపుల్ అక్కడ ఉంది కన్యాకుమారిలో అంటే, ఆ టెంపుల్ నిర్మాణం కాకముందు ఒక్క రాయిగా ఉన్నప్పుడు ఆ రాయి మీద కూర్చొని అంత జ్ఞానాన్ని సాధించినటువంటి ఆ వివేకానందుడు అది టెంపుల్గా మార్చడం కోసం సమాజం అంతా ఎంత కృషి చేసి మనందరి దగ్గర రూపాయి రూపాయి వసూలు చేసి ఏకనాథ్ రనడే గారు అక్కడ కన్యాకుమారిలో ధ్యాన మందిరం నిర్మించడం కోసం పడిన కష్టం అనన్య సామాన్యం. నిజంగా దానికే ఆజ్యం పోసింది ఆర్ఎస్ఎస్ సంస్థ వాళ్ళు. ఏకనాథ్ రనడే ఒక ప్రచారక్, ఆయన ఏం చేశాడు, వివేకానందుడు మన దేశం యొక్క ఖ్యాతిని ఖండాంతరాలు దాటించిండు కదా, ఆయనకు ఒక ఆలయం ఉండాలి, అక్కడ ఒక ఆలయం నిర్మించాలని ఆ సంకల్పంతో మరి స్వార్థంతో ఒక్కరే ఇవ్వగలరు. ఆ యొక్క టెంపుల్కి ఎంతైతే ఖర్చు అవుతుందో అంతా ఒక్కరే వాళ్ళు కాదు, ఇది అందరి భాగస్వామ్యం ఉండాలి అని చెప్పి ప్రతి ఇంటి నుంచి రూపాయి కలెక్ట్ చేసి ఆ యొక్క వివేకానంద రాక్ మెమోరియల్ నిర్మించడం జరిగింది. ఈ విషయం కూడా మనందరికీ తెలియాలి, ఎందుకంటే మనందరిది అది. మనం అందరం అక్కడికి వెళ్ళి జ్ఞానోదయం పొందాలి. ఎలాంటి జ్ఞానోదయం? నా దేశమే గొప్ప అనే జ్ఞానోదయం మనందరిలో రావాలి. ఎంతసేపు నేను తక్కువేమో వెస్టర్న్ కల్చర్ వైపు పరిగెత్తడం, ఈ కేకులు కట్ చేయడం, ఇవాళ బర్త్డే అనగానే కేక్ కట్ చేయడం, ఇలాంటి సంస్కృతి కాదు మనం వివేకానందుడు కోరుకున్నది. మన పంచభక్ష పరమాన్నాలు ఏవైతే ఉన్నాయో, మన మిఠాయిలు ఏవైతే ఉన్నాయో వాటినే తినమన్నాడు, ఆరోగ్యంగా ఉండమన్నాడు. ఏవైతే మనం చేస్తున్నటువంటి విష సంస్కృతి, వెస్టర్న్ కల్చర్, వాళ్లకు మన యొక్క ఇవన్నీ లేకపోవడం వల్ల మన సమశీతోష్ణ మండలం, మనకు ఆరోగ్యానికి సమ సరిపడేటటువంటి అనేక రకాల వనరులు మన దగ్గర ఉంటాయి. ఏ వనరులు లేని కాడ ఆ మైదా పిండితో చేసినటువంటి ఒక బన్ను లాంటి కేకు మీద వాళ్ళు క్రీములు పూసి రకరకాల అలంకారం చేసి కేకులు కట్ చేసుకునే సంస్కృతి వాళ్ళది. మనకు కేకులు కట్ చేసుకునే సంస్కృతి మనది కానే కాదు. కేకులు తినడం వల్ల ఏమవుతుంది? అనారోగ్యం పాలవస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం తినమని చెప్పాడు, ఆరోగ్యంగా ఉండమని చెప్పాడు. ఆరోగ్యమైన యువతే సమాజానికి వెన్నెముక అని చెప్పాడు. ఆ ఆరోగ్యం కోసమే రోజు గంట సేపు యోగా చేయండి, ధ్యానం చేయండి. ఆ గంటలోనే మనకు మరి ఇరవై నాలుగు గంటలు మనదంతా యాంత్రిక యుగం. ఎక్కడ సమయం ఎక్కడా, సమయం ఎక్కడా, సమయం ఎక్కడ. ఒక అనారోగ్యం అయిందనుకో, అప్పుడు హాస్పిటల్లో పోయి చేరితే ఎక్కడి నుంచి వస్తుంది సమయం? అవునా కాదా? మరి ఆ అనారోగ్యం అవసరమా? ఆరోగ్యం కోసం రోజు గంట ఇవ్వడం అవసరమా? రోజు మనము అనారోగ్యం అయినాక ఎంతోమందిని వింటున్నాం, అనారోగ్యంతో ఏమవుతుంది? సమయం ఒక్కటే కాదు, ఎంత డబ్బు కూడా, ఎంత అనేక లక్షల రూపాయలు ఖర్చు. మన వల్ల మన చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడడం. మనం ఒక్కరం పోయి హాస్పిటల్ అంటే అయిపోదు, మనకు తెచ్చేటోళ్ళు ఒకరు, చూసేటోళ్ళు ఒకరు, ఎంతమందిని ఇబ్బంది పెట్టినట్టు. మరి మనం ఆరోగ్యంగా ఉండటం ఎంత ముఖ్యము, ఎంత అవసరం. మనం ఆరోగ్యంగా ఉండడం వల్ల ఏమవుతుంది? పది మందికి మనం సేవ చేసే భాగ్యం కలుగుతుంది, పది మందిని ఆరోగ్యంగా ఉంచే భాగ్యం కలుగుతుంది, పది మందికి అవసరమైన విషయాలను అందించే భాగ్యం అవుతుంది, నెక్స్ట్ తరానికి అవసరం ఉన్న విషయాలను చెప్పేటటువంటి అవసరం మనకు కలుగుతుంది, ఆరోగ్యం మనకు కలుగుతుంది. నెక్స్ట్ తరానికి ఏవైతే అవసరమో అలాంటివన్నీ నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రోజు చూస్తున్నటువంటి పేపర్లో వచ్చే వార్తలలో స్త్రీని తక్కువగా చూసి స్త్రీ పట్ల జరుగుతున్న అత్యాచారాల గురించి చెప్తున్న విషయాలను వివేకానందుడు అప్పుడే స్త్రీకి ఉన్నటువంటి స్థానాన్ని ప్రపంచ మహాసభల్లో చెప్పాడు. స్త్రీకి మా దగ్గర ప్రత్యేకమైనటువంటి గౌరవ స్థానం ఉంది, మేము స్త్రీని మాతృమూర్తిగా కొలుస్తాము. అక్కడ ఉన్న శిష్యులంతా వెంటబడి నన్ను పెళ్లి చేసుకోమని అడగటం జరిగింది. అడిగితే కాదమ్మా, నువ్వు నా తల్లిగా నన్ను కొడుకుగా స్వీకరించమని చెప్పినటువంటి మహానుభావుడు వివేకానందుడు. ఇంత మంచి జాతిలో పుట్టినందుకు మనమందరం గర్వంగా ఫీల్ అవుదాం. ఇంకా ఇంకా ఏం చెప్పాడు? ఆ తల్లిని నన్ను కొడుకుగా స్వీకరించమని చెప్తూ, నా దేశంలో ఇంకా ఇలాంటి కొడుకులు చాలామంది ఉన్నారమ్మా, మీరు సేవ చేయదలుచుకుంటే మా దేశాన్ని ఎందుకు ఒకప్పుడు వేల వెలుగులు వెలిగినటువంటి దేశాన్ని కొన్ని వందల రెండు మనకు తెలిసింది రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలించిండ్రు. ఆ రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలించడానికి ముందు తురుష్కులు, మహమ్మదీయులు, బాబ్ ఎవరైనా ఎందుకు మనల్ని పరిపాలించడం? మన దగ్గర ఉన్నటువంటి అసమర్థత. ఎందుకు అసమర్థులు తయారైనరు? స్వార్థం మొదలైంది. ఎక్కడి నుంచి? వెస్టర్న్ కల్చర్ ద్వారానే. వాళ్ళే వచ్చి విషాన్ని నింపారు. ఏమి నేర్పారు? లంచగొండితనం. అరే నీకు ఇది ఇస్తాం, కానీ ఇంటిలోనే దొంగలను తయారు చేశారు వాళ్ళు. అసలు లేనటువంటి బుద్ధిని పుట్టించినటువంటి వాళ్ళే వెస్టర్న్ కల్చర్. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా దొంగలు ఎక్కడ పడతారు? ఉన్న ఇంట్లోనే పడతారు, ఏదన్నా ఉన్నోని ఇంట్లోనే పడతారు. అంటే మన దేశం మీదకే ఇన్ని రకాల దేశస్తులు దాడి చేశారు అంటే మన దగ్గర ఏదో శక్తి ఉందా లేదా? ఇప్పటికీ మనం నిలదొక్కుకొని నిలబడుతున్నాము అంటే ఇలాంటి మహానుభావులు మన శక్తిని తెలియజేయడం అయితేంది, వాటిని కాపాడుకోవడంలో మన మన శక్తి అయితేంది, మన యుక్తి అయితేంది. ప్రస్తుతం రెండు వందల సంవత్సరాలు పాలించి మన దగ్గర నుంచి తీసుకెళ్లిన విలువైన అనేకమైనటువంటి వస్తువులు తిరిగి మన దేశానికి రావడం మొదలైంది. అంటే నెక్స్ట్ మనం మళ్ళీ ఒక అద్భుతమైన దేశాన్ని చూస్తాం. నమ్మకం ఉందా మనందరికీ? ఉందా? ఖచ్చితంగా ఉందా? ఓ నూట ఎనభై రకాల వస్తువులు విదేశం నుంచి, లండన్ మ్యూజియం నుంచి మన దేశానికి తిరిగి వచ్చాయి. ఈ వార్తలు మన పేపర్లో రావు, మీడియాలో రావు. ఎందుకు రావు? అంతా ఒక మన ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యము, సామ్యవాదము లేనటువంటి లౌకికవాదము, రకరకాలైనటువంటి పదాలను రాజ్యాంగంలో చొప్పించి చెప్పే చదువును మొట్టమొదటిగా ఉన్న విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ విద్యనంతా పూర్తిగా నిర్వీర్యం చేసిన విద్యనే మనం చదువుతున్నాం. మన రాజుల యొక్క గొప్పతనం కానీ మన దేశం యొక్క గొప్పతనం కానీ మనం చదవట్లేదు. దానివల్ల ఏమవుతుంది? ఒక రెండు మూడు తరాలకు పూర్తిగా వెళ్ళిపోయింది. ఏమని? అశోకుడు ఓన్లీ చెట్లు నాటించిండని, అక్బర్ చాలా గొప్పవాడని చదువుకున్నాం, ఔరంగజేబు చాలా గొప్పవాడని చదివినాం. వాడు మన దేశం మీదకి వచ్చి మన దేశం మీద దండెత్తి వాడు గొప్పవాడు ఎలా అయ్యాడు? మన దగ్గర ఉన్న గొప్ప వాళ్ళ గొప్పతనాన్ని ఎందుకు చదువుతలేం? మన గొప్ప వాళ్ళ చరిత్రను మనం మన పిల్లలకు అందించవద్దా? అందించాల్సిన అవసరం ఉందా లేదా? భారతమాతను ఎట్లా వెలుగుతూ దేదీప్యమైన భారతమాతను, వీళ్ళు కలలుగన్నటువంటి భారతమాతను చూడాల్సిన అవసరం ఉందా లేదా? మనమందరం ఆ భారతమాతను చూడడానికి మనమందరం కూడా రోజు యోగా చేస్తాం, ధ్యానం చేస్తాం, ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యకరమైన ఆలోచనలు చేస్తాం. ఏమి ఆరోగ్యకరమైన ఆలోచనలు? నా పిల్లలకి, నా తర్వాత నాకు అందుబాటులో ఉన్న వాళ్ళకి మంచి విషయాలను చెప్పుదాం, మంచినే చేరవేద్దాం, సామాజిక సమరసతను, ఏంటి సమాజంలో ఏం జరుగుతోంది, ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, మనం ఏం చెయ్యకుండా మంచి మేధావుల మౌనం కూడా దేశానికి నష్టం కలిగిస్తోంది. మరి మేధావి అయిన వాడు నోరు విప్పే రోజు కోసం చూద్దాం.
మనం ఆరోగ్యంగా ఉంటూ అందరినీ ఆరోగ్యంగా ఉంచేటట్టుగా భారతదేశాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి వారికి నిజమైన నివాళులు అర్పిద్దాం. ఇలాంటి దేశభక్తులైన వివేకానందులైతేనేమి, రామకృష్ణ పరమహంస గారు కలలు కన్నటువంటి శారదామాత గారు చేసిన త్యాగానికైతేంటి, ఆ తల్లిగారు భువనేశ్వరి మాత కన్న కలలైతేనేంటి, ఇవన్నీ నెరవేరాలంటే మనమందరం కార్యోన్ముఖులం కావాలి. నిద్రావస్థలో ఉండకూడదు. ఎప్పుడు లేజినెస్ మనల్ని ముందుకు పోనీయంది. ఫస్ట్ లేజినెస్, లేజినెస్ను వదిలేద్దాం. పాపం యోగాకు రావాలనే అనిపిస్తుంది, పొద్దున్నే లేస్తాం, మెలకొస్తుంది, ఏ పో ఇప్పుడేం పోతాం అని మళ్ళీ నిండా చెద్దరు కప్పేస్తాం. నాకు కూడా ఉంది, ప్రతి మనిషి మనిషి లక్షణం అది. దాన్ని గనక వదిలినామనుకో, అది చిన్న స్టెప్పు అధిగమిస్తే ముందుకు వెళ్తాం, ఆరోగ్యంగా ఉంటాం. ఒక్క ఆ ఒక్క లేజినెస్ని కనుక మనం అధిగమిస్తే మన దేశాన్ని ఉన్నత స్థాయిలో మనం చూడొచ్చు. ముందు దేశం అంటే ఏందయ్యా బాబు, ఎవరినో ఉద్ధరించుడు కాదు, మనల్ని మనం ఉద్ధరించుకుంటే ఆటోమేటిక్గా దేశాన్ని ఉద్ధరించినట్టే. మరి అంత పెద్ద మాటలు ఎందుకు అంటున్నాం? ఆ పెద్ద భావన ఎందుకు చేస్తున్నాం? మన లక్ష్యాలు ఎప్పుడూ పెద్దవిగా ఉండాలి, చిన్నగా కాదు. పెద్దగా ఉంటే కనీసం సగం వరకైనా చేరుకుంటాం. మన లక్ష్యాలు ఎప్పుడూ పెద్దగా పెట్టుకోమనే చెప్పిండ్రు, వారే చెప్పిండ్రు ఇవన్నీ ఈ సూత్రులన్నీ. ఇప్పుడు వారు చదివారు ఏమని? ఆరోగ్యంతో పాటు సంస్కృతి సాంప్రదాయాలను కూడా, ఎలాంటి సంస్కృతి సాంప్రదాయాలు, వస్త్రధారణ మొదలుకుంటే ఎక్కడి వరకు, మన యొక్క అలవాట్ల వరకు, ఆహారపు అలవాట్ల నుంచి బయట నుంచి తెచ్చుకొనే తిందామా, కేకులే కట్ చేద్దామా, ఆరోగ్యకరమైన ఆహారం తిందామా, ఏం పద్ధతులు నేర్పుదాం, రోజు లేవగానే ఏం చేద్దాం, ఏమి చెయ్యడం వల్ల మన దేశం విశ్వ కళ్యాణానికి దగ్గరగా పోతుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా సూక్ష్మంగా ఆలోచించినట్టయితే, ప్రతి ఒక్కరిలో సంస్కారం మొదలైతే, ప్రతి ఒక్కరిలో ఆలోచన మొదలైతే, ప్రస్తుతం ఉన్న ఏవైతే జరుగుతున్నాయో అవి జరగకుండా నిరోధించవచ్చు. ప్రతి ఒక్కరూ ప్రతి స్త్రీని అమ్మ అనుకుంటే, ప్రతి స్త్రీని చెల్లి అనుకుంటే ఈ అఘాయిత్యాలు ఎందుకు జరుగుతాయి? ప్రతి ఒక్కడిలో వివేకానందుడి బోధనలు గనక నేర్పినట్టయితే, వివేకానందుడు అనుకున్నటువంటి ఆలోచనలు నేర్పినట్టయితే దేశమే ఒక శోభాయమానమైన దేశంగా విరాజిల్లుతోంది. త్యాగం అనేటటువంటి భావన, నదులు ఏం ఆశించి మనకు నీళ్ళనిస్తున్నాయి, మనము కూడా అలాగే మనం ఏది ఆశించకుండా వీరు కదా యోగాను ఎలా నేర్పుతున్నారో మనము కూడా వారి యొక్క సమయాన్ని కొంచెం త్యాగం చేద్దాం, విలువైనటువంటి విషయాలను నేర్పడానికి ప్రయత్నం చేద్దాం, మంచి మనుషులను మంచి పౌరులను తయారు చేద్దాం. దేశానికి వెన్నెముక పౌరులే యువజనులే కాబట్టి అతని యొక్క బర్త్డేని యువజన దినోత్సవంగా చెప్పడం జరిగింది. మరి అతను యువశక్తి అని అనడంలో ఓన్లీ వయస్సు లిమిట్ పెట్టలే.
ఆలోచనలతో నిరంతరం యువకులుగా ఉండేటటువంటి వాళ్ళు, దేశం కోసం ఆలోచించే ప్రతి ఒక్కరు, పరుల కోసం ఆలోచించే ప్రతి ఒక్కరు అందరూ కూడా యువకులే, నిరంతరం యువకులే. నిరంతరం కూడా ఆ ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క వ్యక్తిని సంస్కరించినట్టయితే నేడున్నటువంటి అనేకమైన జబ్బులకు, అనేకమైన సమస్యలకు పరిష్కారం దొరికినట్టే. వారి జీవితంలోనే అనేక చిన్న చిన్న విషయాలు తీసుకుందాం, మనం ఇక్కడ చర్చించుకున్న విషయాలనే వాటినే తీసుకుందాం. పెద్ద పెద్ద అర్థం కాని ఉపనిషత్తులు, వేదాలు అర్థం కాకపోవచ్చు, కానీ రోజు చేస్తున్న యోగా మనకు తెలుసు, అతను చెప్పినటువంటి చిన్న చిన్న విషయాలు మనకు తెలుసు. గుండె ధైర్యం పెంచుకోమన్నాడు, ఆత్మావలోకనం చేసుకోమన్నాడు, నిస్వార్థంతో బతకమన్నాడు, త్యాగం అనే భావన పెంచుకోమన్నాడు. ఈ భావాలను మనం ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా మనం మన పిల్లలను సంస్కరింపచేసి మంచి యువతను తయారు చేద్దాం.